ఆయా సన్నివేశాలలో ఆయా పాత్రలు ఏమి అవస్థలను అనుభవించారో వాటిని రంగస్థలంపై ఆయా పాత్రధారులు అనుభవించడాన్నే నాట్యం అంటారు. నాట్యానికి పర్యాయపదం అభినయం. నాట్యం దేనిలో ఉంటే అదే నాటకం. నటుల చేత నాటకాన్ని ప్రదర్శించడం నాటకీకరణం. కథలోని అనుసంధాన వాక్యాలు తొలగిస్తే అది సంభాషణ అవుతుంది. విద్యార్థులచే ఒక్కొక్క పాత్ర ధరించి మాట్లాడిస్తే అది నాటకీకరణం. నెక్స్ట్, నాటకీకరణ ప్రధాన ఉద్దేశము భాషణాభివృద్ధి. ప్రాథమిక దశలో ప్రత్యేకమైన రంగస్థలం, వేషధారణ, వస్త్రధారణ అవసరం లేకుండానే తరగతి గదిలో విద్యార్థులచే నాటకీకరణం చేయించి వారి ఉచ్చారణ దోషాలను తొలగించాలి. మాధ్యమిక దశ యందు భాషణం. పండగలు, వృతస్తులు, ఉత్సవాలు, ఆరోగ్య సూత్రాలు, వార్తాపత్రికలు మొదలైనవి ఈ దశ వారికి కావలసిన భాషా సామాగ్రి. పై వాటిపై చిన్న చిన్న వ్యాసాలు రాయించి ప్రసంగింపచేయుటచే విద్యార్థుల భాషా సౌష్ఠవం పెరుగును. నూతన శబ్దాలకు అర్థాలు తెలుసుకుంటారు. వారు చూసిన సినిమా, సర్కస్, నాటకాలను వారి అనుభవాల ఆధారంగా చర్చించడం ద్వారా శబ్దజాలాభివృద్ధి, సృజనాత్మకత అబ్బుతాయి. చారిత్రక కథలు, పౌరాణిక కథలతో పాటు సాహస కథలు, యాత్రా కథలు మొదలైనవి చెప్పించాలి. కొంత కథను ఉపాధ్యాయుడు చెప్పి మిగతాది విద్యార్థులే చెప్పే విధంగా చూడాలి. నెక్స్ట్, నాటకీకరణ. వాచకంలోని కథాపాఠాన్ని సంభాషణలుగా మార్చి వారి చేత నాటకీకరింపజేయాలి. అందువల్ల విద్యార్థుల స్మృతి జ్ఞానము, సృజనాత్మకతా శక్తి పెరుగును. నాటకీకరణ అంశం బాగా తెలిసినదై ఉండాలి. కథన రూపంలో ఉండే వాటిని విద్యార్థులచే సంభాషణ వ్రాయించాలి. ఇది మాధ్యమిక, ఉన్నత దశల యందు చేయాలి. విద్యార్థులచే సంభాషణ వ్రాయించడం ద్వారా భాషా జ్ఞానం పెరుగును. ఇక నాటకీకరణ వల్ల ప్రయోజనాలు. నెంబర్ 1, సభాకంపనం అనేది తొలగిపోవును. నెంబర్ 2, సమయస్ఫూర్తిగా మాట్లాడగలుగుతారు. నెంబర్ 3, అర్థవంతంగా, స్పష్టంగా, వినసొంపుగా మాట్లాడగలుగును. నెంబర్ 4, సంఘీభావం పెంపొందును. నెంబర్ 5, మంచి నటులు కాపాడటానికి అవసరం. నెంబర్ 6, మంచి నటులు. నెంబర్ 5, మంచి నటులు కావడానికి అవకాశం. నెంబర్ 6, కఠినమైన పాఠ్యాంశాలు అర్థం చేసుకోగలుగును.
నెక్స్ట్ వక్తృత్వ శిక్షణ. దీనికి మరి ఒక పేరు ఉక్తరచన. ఏదైనా ఒక అంశాన్ని విద్యార్థులు 2-3 నిమిషాలు సొంత వాక్యాలతో ధారాళంగా మాట్లాడటమే వక్తృత్వ శిక్షణ లేదా ఉక్తరచన అంటారు. స్వీయ అనుభవాలు వ్యక్తీకరణ ఉక్తరచన. విషయాన్ని ఎన్నుకోవడంలో విద్యార్థి సహకరించేది ఉపాధ్యాయుడు. విద్యార్థుల స్థాయికి తగిన ఆసక్తిని కలిగించే అంశాలను ఉపాధ్యాయుడు ఎవరితో కలిసి చర్చించాలి అంటే విద్యార్థులతో కలిసి చర్చించాలి. అవసరమైన గ్రంథాల వివరాలను తెలుపుతూ సేకరించిన అంశాలతో విద్యార్థులచే ముందుగా ఎక్కడ మాట్లాడించాలి అంటే తరగతి గదిలో మాట్లాడించాలి. దోషాలు తొలగినటువంటి విద్యార్థిని ఇతర విద్యార్థులు గేలి చేయకుండా చూడవలసినది ఉపాధ్యాయుడు. ఉక్తరచనకు సంబంధించి ఉపాధ్యాయుడు విద్యార్థులకు దేని యందు శిక్షణ ఇవ్వాలి అంటే ప్రారంభం, వ్యాప్తి, ముగింపు పాటించేటువంటి విధంగా వక్తృత్వం వల్ల పెంపొందు గుణాలు, స్వయం కృషి, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు. ఉన్నత దశ యందు భాషణాభివృద్ధి. ఉన్నత దశ యందు భాషణాభివృద్ధి. ఉన్నత దశ యందు ఏ లక్షణాలు భాషణాభివృద్ధిలో ఉద్భవిస్తాయి అంటే కార్యకారణ సంబంధం, హేతుబద్ధమైన విమర్శనా శక్తి, తార్కిక శక్తి మొదలైనటువంటివిగా చెప్పుకోవచ్చు. ఇక ఉన్నత దశలో ఎటువంటి కథలు చెప్పాలి అంటే మానసిక పరిణితికి తృప్తి కలిగించేటువంటి కథలు చెప్పాలన్నమాట. నెక్స్ట్, ఏ రసాల కథల్లో సున్నితంగా ఈ దశ వారికి ఉండాలి అంటే హాస్య శృంగార రసాలు. ప్రసంగానంతరం చర్చ ఉపాధ్యాయుడు ఎలా జరపాలి? విమర్శాపూర్వకంగా జరపాలి. విమర్శాపూర్వక చర్చ యందు ఉపాధ్యాయుడు ఏ పాత్ర ధరించాలి? ప్రేక్షక పాత్ర ధరించాలి. చర్చానంతరం ఉపాధ్యాయుడు విద్యార్థులు ఏ దోషాలు సరిచేయాలి? భావ వ్యక్తీకరణ, భావదోషాలని సరిచేయాలి. భాషణం యందు ప్రసంగమునందు విద్యార్థుల యొక్క ఏ అంశాలను గమనించాలి? ఉచ్చారణ, ఊనిక, స్వరం, స్థాయి, స్పష్టత. నెక్స్ట్, విద్యార్థుల యందు వాచిక చర్యకై ఏ గుణాలు పెంపొందించాలి? భావానుగుణ్యత, శబ్దప్రయోగం, ఔచిత్య అనౌచిత్య వివేకాలు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.